రక్ష సర్వజ రక్ష. శ్రీరామాయ నమః. రామ్ రామ్ జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయం పతయే నమః. ఆపదమపర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదం శ్రీరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చదువు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భజ శ్రీరామం భజ శ్రీరామం శ్రీరామం భజ భద్రమతే. సదా సద్జ్ఞాన ప్రదాయక మంత్రం సార్థక జన్మ సౌఖ్యమనుభవతే. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. సీతారామ లక్ష్మణ హనుమాన్ సహిత శ్రీతామరాజు వెంకటరామ యోగేశ్వర శ్రీ గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అయ్యా, మా ఊరి మా ఊరు డొంబోరిపాడు గ్రామం, వంజరి పంచాయతీ, జీమాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, దాన ధర్మ చారిటబుల్ ట్రస్టు వారి వారికి నమస్కారం. మేము మా ఊరిలో పదిహేను కుటుంబాలు జీవని జీవిస్తున్నాము. మాకు గుడి లేదు కనుక ఆంజనేయ స్వామి వారి విగ్రహ విగ్రహం పెట్టుకోవాలని ఉంది. కావున దానధర్మ చారిటబుల్ ట్రస్టు వారు విగ్రహాలు ఇస్తూ ఇస్తారని తెలిసింది కనుక మేము భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి నిలుపుకోవడానికి ఈ దిమ్మ కట్ ఈ దిమ్మ కట్ కట్టుకున్నాము. అందుకు మాకు విగ్రహం ఇప్పించవలసిందిగా కోరడం కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.